మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapuri Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
సో విశేషంగా అక్టోబర్ మాసం వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వృషభ రాశి ఎంత మంచి రాశి అంటే హార్డ్ వర్కింగ్ రాశి, ఎద్దులాగా కష్టపడతావు నాయన అంటారు. కానీ అది ఊరి మీద వదిలేస్తారు కొన్ని ఆంబోతుల్ని, అచ్చోసిన ఆంబోతు అయిపోతారు. అంటే ఒక కంట్రోల్ లేకపోతే కనుక, తల్లిదండ్రులు కంట్రోల్లో పెట్టకపోతే వీళ్ళు అచ్చోసిన ఆంబోతుల్లాగా వేగ బాండ్స్ కింద అయిపోతారు. అందువలన వీళ్ళు క్రమ క్రమశిక్షణ అనేది కొంచెం అలవాటు చేయాలి వీళ్ళకి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, వాడు ఎంత పెద్ద మనగాడైనా సరే వృషభ రాశి వాళ్ళు ఒక్కడినైనా చూపించండి నాకు స్త్రీల వల్ల సమస్య రాలేదు అనేటటువంటి వాళ్ళని ఒక్కళ్ళని చూపించండి నాకు. ప్ర ప్రతి వృషభ రాశి వాడికి కూడా స్త్రీ గండం, కనీసం మినిమం పెళ్ళం చేత్తో అయినా సరే తన్నులు తింటాడు, అందులో డౌటే లేదనమాట. అందువలన వీళ్ళు పరస్త్రీ సంభోగానికి వెళ్ళకూడదు. తర్వాత వృషభ రాశి వాడికి మటను చికెన్లు అంటే చాలా ఇష్టం, అవి తినకూడదు ఫస్ట్. ఈ టూ పాయింట్స్ వీళ్ళు జాగ్రత్తగా గమనించుకోవాలి, ఇక లైఫ్లో ముందుకెళ్ళిపోతారు. ఇకపోతే మీరు అడిగినట్టుగా ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకి వృషభ రాశి వారికి అత్యద్భుతంగా ఉండబోతుంది. ఆదాయం కుంభవృష్టిగా ఉంటుంది, ఖర్చులు సమానంగా ఉంటాయి, బంధువులు ఇళ్ళకొస్తారు, వీళ్ళని విందు విందు వినోద కార్యక్రమాల్లో వీళ్ళని ముంచెత్తుతారు, వీళ్ళకి గౌరవ ప్రతిష్టలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అసలు ఒకానొక సమయంలో వీళ్ళకి గురువు అనేటటువంటి వాడు దొరికేవాడు కాదు. మీలాంటి యూట్యూబ్ మహిమలు యాంకర్ల వల్ల చ గురువులే గురువులు, అందువలన తప్పులేదు. గురువులతో వీళ్ళు శత్రుత్వం పెట్టుకోకూడదు, గురువుల్ని సేవించాలి, గురువులు చెప్పినటువంటిది వినాలి. ఇది ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు వద్దంటే గురువుల యొక్క సమ్మేళనం జరుగుతుంది వీళ్ళకి. తర్వాత తాము చేసేటటువంటి వృత్తిలో ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి డిస్ట్రాక్షన్ రావడానికి ఉంది.
Okay okay
ఆడ బాస్ వచ్చిందా మీ ఉద్యోగం ఊడిపోతుంది, అందులో డౌట్ లేదు. స్త్రీ పక్కన స్త్రీ వస్తే డెఫినెట్గా మీకు పోటీగా మీరు ఉద్యోగానికి ఇంకో పోటీగా వెళ్తారు ఇద్దరు ఇంటర్వ్యూకి.
okay
ఆడది కనుక వచ్చిందా ఇంకా మీరు ఉద్యోగం మీద ఆశ వదిలేసుకోవాలి.
okay
కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా హ్యాండ్పెక్డ్లు అయిపోతారు ఈ నెలలో.
okay
భార్య చెప్పినటువంటి దానికి వింటారన్నమాట. కాబట్టి ఈ రాశి వాళ్ళు వ్యవసాయంలో చాలా అధికమైనటువంటి ఫలసాయాన్ని తీస్తారు. రైతులు కూడా ఇదివరకు చూపించే అంత ఏకాగ్రత చూపించట్లేదు. ఇప్పుడు ఇంతకుముందు పంతులు గారులను కానీ, ఎందుకంటే కసికట్టారనమాట. కలియుగంలో పంతులు గారులకిను రైతులకి వివాహాలు ఇవ్వట్ల, నీకేమొస్తుందా ఆ గుళ్ళో పూజలు చేసేవాడికి అని చెప్పేసి పిల్లల్ని ఇవ్వట్ల. అలాగే రైతులను కూడా అండర్ ఎస్టిమేట్ వేస్తారు, మాట్లాడితే సాఫ్ట్వేర్ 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 అని వెళ్ళిపోతున్నారు. కాబట్టి మిగతా ప్రొఫెషన్స్ వాళ్ళకి మరి పిల్లల్ని ఎవరిస్తారు?
అయితే మిగతా ప్రొఫెషన్స్ వాళ్ళకి కోపం రాలేదు, కానీ పంతులు గారులకి రైతులకు మాత్రం కోపం వచ్చింది. అందువలన వాళ్ళంతా చాలా కసిగా పనిచేస్తున్నారు, హార్డ్ వర్క్తో చేస్తున్నారు. అండ్ చేసేటప్పుడు వీళ్ళు చూడండి, వీళ్ళు ఈ యొక్క ఫలసాయాన్ని కూడా అధికంగా పెంచబోతున్నారు. అయితే ఏమవుతుంది, వీళ్ళకి రిపీటెడ్గా కష్టపడడం చేస్తున్నారు, పంట పండిస్తున్నాడు. ఆ పంట అమ్మే టైంలో ఈ శుక్ర మహాదశలో ఈ శుక్రుడు వీళ్ళే చెడగొడతారు వృషభ రాశి వాళ్ళకి. అందువలన ఎవరో ఒక గర్ల్ ఫ్రెండ్ పరిచయం అవుతుంది, ఇంకా ఆమెతో ఫోన్లు మాట్లాడుకుంటే ఇది వెజిటబుల్స్ కమిషన్ ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాడు, వాళ్ళ లబ్ధి పొందుతున్నారు. అలాగే పంతులు గారు కూడా జాగ్రత్త గమనించండి, ఫోన్లు మాట్లాడుతూ హోమాలు చేస్తున్నారు, యజ్ఞాలు చేస్తున్నారు. వీళ్ళు ఫోన్లు మాట్లాడొచ్చా? ఫోన్లు మాట్లాడేస్తున్నారు, జపాలు చేస్తున్నారు, ఫోన్లు మాట్లాడేస్తున్నారు. పోనీ ఇలా యజమాని అన్నా చెప్తాడు, డబ్బులు ఇచ్చేవాడు ఏంటా పంతులు నువ్వు ఫోన్లు మాట్లాడుతున్నావు చెప్పాలిగా, పోనీ మిగతా మా గురువులు అన్నా చెప్పాలిగా, నేను చెప్తున్నాను అని డబ్బులు మనకి ఇచ్చేటప్పుడు ఫోన్లు పక్కన పడేసేయాలి. అంటే డిస్ట్రాక్షన్ అనేటటువంటిది ఉంది ఇక్కడ ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి. ఏ రకాల వ్యాపారాలు చేయాలి వీళ్ళు? వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి లెదర్ ఇండస్ట్రీ, చెప్పుల వ్యాపారం, cloth industry, hotel industry, software industry, ముఖ్యంగా ఆయిల్, ఫుడ్, ఫ్యాట్స్, ఫెర్టిలైజర్స్ ఇలాంటి బిజినెస్లు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా వీళ్ళంతా చాలా గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇదే వృషభ రాశి వారు అక్టోబర్ నెల ఒక్క ఒక్క నెల చాలన్నమాట వీళ్ళు ఎదిగిపోవడానికి. ముప్పై రోజులు, ముప్పై ఒక్క రోజులు అంటే సామాన్యమైన విషయం కాదు. వీళ్ళకి నూతన వస్త్రాలంకరణ చేసుకుంటారు, నూతనమైనటువంటి స్నేహితులు దొరుకుతారు. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్సా బాయ్ ఫ్రెండ్సా అన్నది కామన్ అది. సో మామూలు ఫ్రెండ్సా అన్నది వీళ్ళ యొక్క దీన్ని బట్టి ఉంటుంది. కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు అనేటటువంటివి ఖచ్చితంగా వీళ్ళకి ఏర్పడడం అనేటటువంటిది జరుగుతుంది. ప్రజాకర్షణ విపరీతంగా పెరిగిపోతుంది వీళ్ళకి. ఇక మోసాల ఫ్యాక్టరీ అండ్ సెరామిక్స్, టెక్స్టైల్స్ ఇటువంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారంతా కూడా దసరాని చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ఈ దసరా టైంలో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దీపావళి అమావాస్య వచ్చింది కాబట్టి ఈ నెల నెల కూడా ఈ వృషభ రాశి వారు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కానీ మటన్, చికెన్ కానీ తినకూడదు. తింటే కనుక పది సంవత్సరాలకి వెనక్కి వెళ్ళిపోతారు. వచ్చే అదృష్టం పదేళ్లకి వెనక్కి జరిగిపోతుంది, అందులో డౌటే లేదు. కాబట్టి ఈ రాశి వారికి చక్కటి వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా పెరుగుతాయి, ఆర్డర్లు బాగా వస్తాయి, డైమండ్స్, జమ్స్, కాస్మెటిక్స్ బిజినెస్లు బ్రహ్మాండంగా పెరుగుతాయి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలుగుతారో కలగరా అనే బాధ ఉంటుంది, వాళ్ళు కలుగుతారు. అయితే ఇక్కడ ఆడపిల్లల సంతానం, ముగ్గురు ఆడపిల్లలు పుట్టినాయి అని చెప్పేసి పెళ్ళాన్ని బాధించే వాళ్ళు ఉత్తరప్రదేశ్లో కూడా ఉన్నారు, కేవలం మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు. ఆమె ఏం చేస్తుంది పాపం నాలుగో పిల్లాడి కోసం, ఏమండి ఆమె బాధ ఆమె చెప్పుకుంటుంటే, ఏమండి మగపిల్లోడు పుట్టడానికి నేను మందిస్తానండి అని చెప్పేసి రెడీ అయిపోతున్నారు. కాబట్టి ఎక్కడ ఒకళ్ళు ఉన్నారండి ఖమ్మంలో, ఆ చెప్పిన వాళ్ళు ఎవరో కాదు, మళ్ళీ వెటనరీ డాక్టర్ నా స్నేహితురాలే. అంటే చదువుకున్న వాళ్ళే ఇలా అయిపోతే మామూలుగా ఎలా అవుతుంది చెప్పు. ఇలాంటి వాళ్ళందరూ కూడా తారసపడతారు ఈ వృషభ రాశి వారికి. కాబట్టి ఈ యొక్క వీటి మీద మందులు గిందులు ఇవన్నీ కాకుండా దైవారాధన చక్కగా చేసుకోవడం, రెమెడీస్ పరిహారాలు ఇవన్నీ చేసుకుంటే ముఖ్యంగా వీళ్ళకి ఏ రకమైన సమస్య ఉన్నా రాశి ఫలాలు అనేటటువంటి దాంట్లో నైంటీ నైన్ పర్సెంట్ మనం చెప్పేయచ్చు. వీళ్ళకి వీడు అరెస్ట్ అయిపోబోతున్నాడా, వీడిని పెళ్ళం కేసు పెట్టబోతుందా, వీళ్ళ ఇంటిల్లు పాతిగా వీడికి ఏమైనా రోగాలు వచ్చి పెరాలసిస్ రాబోతుందా, ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. అయితే వీళ్ళకి ఏంటి ఏం చేయాలండి అంటే వీళ్ళు దాన్ని దాటుకోవాలా, వ్యక్తిగత జాతకం చూపించుకోవాలా. ఏ పంతులు గారి దగ్గర చూపించినా చాలు, వెయ్యి రూపాయలు కక్కుర్తిపడి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కనుక చూపించుకోకుండా పెళ్ళిళ్ళు చేస్తే సొంత తెలివితేటలతో పంతులు గారు చెప్పేది కూడా వింటలేదు వీళ్ళు. ఏంటి ఆస్తి కలిసి వస్తుందని చెప్పేసి ఏమంటే పంతులు గారు వద్దన్నారండి అని చెప్పేసి ఇంకొకళ్ళు పనికిరాని సంబంధాన్ని చేసేసుకుంటారు. దీనివల్ల వీళ్ళకి ఉపయోగం లేదు, వీళ్ళ పిల్లలకి ఉపయోగం లేదు. కోడలు గ్యారంటీగా కేసు పెట్టేస్తుంది. తర్వాత ముసలి వయసులో కాదు వీళ్ళకి, మామూలు పెళ్ళైన నెల నుంచే వీళ్ళకి ఫుడ్ కూడా పెట్టదు, ఇలాంటి కోడలు వచ్చేస్తుంది. కాబట్టి నేను ఖచ్చితంగా జాతకం చూపించుకోవాల్సిందే. చూపించుకుంటే మీకు ఏ విధమైనటువంటి రోగాలు రావు. ఉదాహరణకి సంతోష్ అని నా శిష్యుడే ఉన్నాడు, మంచి రియల్ ఎస్టేట్లో మంచి కార్పొరేట్ లెవెల్లో చేస్తాడు. పాపం ఆఖరి రోజున కనబడ్డాడు. మా తీసుకున్న తర్వాత మన డైరెక్టర్ గారు ఉన్నారు వివి నాయక్ గారు, ఆయన మళ్ళీ రైల్వేలో జిఎం గారు ఉన్నారు వివి నాయక్ గారు అని చెప్పేసి రైల్వేలో మనకి ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా వాళ్ళతో కూర్చున్నాడు, పార్టీ చేసుకున్నాడు. నేను వెళ్ళాను, చూస్తున్నాను. పాప వచ్చిన తర్వాత అరే నీకు జాగ్రత్త, ఆరోగ్య సమస్య ఉంది నీది, సో అండ్ సో వృషభ రాశి, బీ కేర్ఫుల్ అని చెప్పాను. మామూలు వచ్చాడు పాపం, చాలా మంచోడు, కేర్ఫుల్గా ఉన్నాడో లేదో తెలీదు. ఐదు నెలలు నాకు ఫోన్ రాలేదు. ఎప్పుడు కూడా ఫోన్ చేస్తాడు, గురుగారు ఎలా ఉన్నారని ప్రేమగా. ఏమైపోయాడు మా శిష్యుడు అనుకుంటూ నేను ఉన్నా. తర్వాత పాపం ఐదున్నర నెలల తర్వాత ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వచ్చినప్పుడల్లా నాకు ఒక కూల్ డ్రింక్ ఇప్పిస్తాడు అనమాట. ఏం చెప్పాడు తెలుసా, గురుగారు మీరు అన్నట్టుగా నాకు లెఫ్ట్ హ్యాండ్ అంతా ఇలా లెఫ్ట్ పోర్షన్ అంతా పెరాలసిస్ వచ్చిందండి, ఆ ఏడు లక్షలు ఖర్చు అయిందంట పాపం. అంటే పెరాలసిస్ వస్తుంది, బీ కేర్ఫుల్ అని చెప్పాను నేను. వృషభ రాశి వాళ్ళకు కూడా పెరాలసిస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి right part of the leg పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లీస్ట్ మీకు శని అనేటటువంటిది మీకు లాభంలో ఉన్నప్పటికీ కూడా మరి శనికి సంబంధించినటువంటి పరిహారాలు వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట.
ఎస్, ఇక మనకి వివిధ రకాల పండగలు ఉన్నాయి గురుగారు. ఆ పండగల్ని వీళ్ళు ఎలా వినియోగించుకుంటే బాగుంటుందంటారు?
మహాకాళి అమ్మవారు ఉంది, దశమహావిద్యల్లో ఒకటి. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అంటాం. చండీ సప్తశతి అంటాం.
దుర్గా సప్తశ్లోకి అంటాం. ఇలా ఇవన్నీ ఉన్నాయి. మనం ఏ చండీ హోమాలు కష్టపడి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బయట చేయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి ఇంట్లో వాళ్ళు వీళ్ళు కలసం పెట్టుకుని ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క జపాన్ని వీళ్ళు చేసుకోవచ్చు, మహాకాళి మంత్రాన్ని చేసుకోవచ్చు, శ్లోకాలు చేసుకోవచ్చు. అలాగే జమ్మి చెట్టుని తెచ్చుకోవాలి, ఇంట్లోకి తెచ్చుకొని జమ్మి చెట్టుని చిన్న కుండీలో వేసుకొని జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీళ్ళ యొక్క కోరికలు నలభై ఒక్క రోజుల్లో తీరిపోతాయి. ముప్పై ఒక్క రోజులు కదా ఇప్పుడు ఈ నెల, మ్యాక్సిమం ముప్పై ఒక్క రోజుల్లో తీరిపోతే, ఆ తీరిపోయిన తర్వాత ఈ చెట్లని బయట వెళ్ళి పాతాలి. పాతిన తర్వాత అప్పుడు మీకు మొక్కలు నీళ్లు పోయాలి జాగ్రత్తగా. అందువల్లనే మీరు గమనక గమనించినట్లయితే చూడండి, ఇప్పుడు కేసీఆర్ గారు మొక్కలు వేయించిన పుణ్యమా అని చెప్పేసి మనకు ఇప్పుడు హైదరాబాద్లో వర్షాలు వస్తున్నాయి. ఆయన కుటుంబంలో ఎన్ని గొడవలు వచ్చినా, కవిత ఎన్ని గొడవలు చేసినా, వేరే వాళ్ళు ఎన్ని రకాలు ఇచ్చేసినా ఆయన ప్రతిష్ట ఎక్కడా కూడా దిగజారలేదు. ఇంకేముంది, రేపొద్దున్నే అరెస్టు, ఎల్లుండి అరెస్టు, కేసీఆర్ అది ఇది అని అన్నారు. అన్ని శత్రు పీడలు అన్నీ పోయినాయి ఆయనకి. అంటే జమ్మి చెట్టు ప్రభావం. ఆయన మొత్తం చెట్లన్నీ వేయించాడు ఆయన. కాబట్టి దేవతా వృక్షం ఆ జమ్మి చెట్టు, శమీ వృక్షం అంటాం. ఇది రెండోది చేసుకోవాలి. మూడోది, రాగి చెంబులో నీళ్లు పెట్టుకుని వీళ్ళు ఏం చేయాలంటే దక్షిణ దిక్కుగా పెట్టుకొని దండం పెట్టుకోవాలి. అండ్ మూడవది వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణ దిక్కుగా వీళ్ళు నిద్రపోకూడదు. ఇలాంటి సీక్రెట్స్ అన్నీ కూడా మనం రెమెడీస్ మనం చెప్పొచ్చు. మనల్ని కనుక వీళ్ళు సంప్రదించినట్లయితే తప్పకుండా కక్కుర్తి పడకుండా ఫ్రీ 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 అని పాపం చాలామంది జ్యోతిష్కులు వాళ్ళు ఫ్రీ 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 అని చంపేస్తున్నారండి.
ఎస్
మనం డిబేట్ పెడదాం గురువు గారు అని చాలామంది అడుగుతారు. అవసరం లేదు నాయనా, వాళ్ళ వ్యక్తిగత జాతకాలు ఏముంది, ఇప్పుడు మనకి యోగం ఉంటేనే వాళ్ళ గురువులు చెప్పేది వింటారు.
ఎస్
అందులో మనకు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా యూట్యూబ్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఉద్దండ పండితులు. వీళ్ళు చెప్పినట్టు వినకపోతే పోతారు అంతే, అంతకు మించి ఏం లేదు నాయనా. ఇలా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓవరాల్గా వృషభరాశి వాళ్ళ పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.